ఈ పక్కనే జేఏసీ ఆఫీస్ పెట్టినాం అప్పుడే.
ఓకే.
కొత్తగా ఇదే పక్కన జేఏసీ ఆఫీస్ పెట్టినరు. తెలంగాణ ఏదో కొంచెం పక్కకు పోతున్నట్టుంది, దాన్ని కొంచెం దారిలో పెట్టాలి, మనము ఇది దారి చూపించే విధంగా ఉండాలి, ఇవన్నీ మాట్లాడే వరకు మరి ఎవడు పోయి చెప్పిండో ఏం కథనో, కోదండరామ్ అనేటోడు బండి కింద పోయే కుక్క, బండి పోతున్నప్పుడు కుక్క కింద పోతుందట.
ఉండాలి. కుక్క.
ఎందుకు పోతుంది అంటే దానికి ఎడగొట్టకుండా ఆ కుక్క బండి నీడన పోతూ ఉంటుంది, ఇక దానికి ఏమి పెద్ద ప్రాబ్లం. అది పోయేటప్పుడు అనుకుంటుందట
బండి నేనే మోస్తా.
బండి నేనే మోస్తున్నా అనుకుంటుంది. ఇది ఇక్కడ బండి బహుశా మరి నేను ఎక్కడైతే చదవలే కానీ సార్ చదివిన 80,000 పుస్తకాల్లో బహుశా ఇది ఉన్నట్టు.
సార్కు చదివాను ఉండొచ్చు.
సరే సరే సారు ఇక నిజంగానే కోదండరాము గట్లనేమో అనుకొని ఇక సరే అంటే ఇక ఇప్పుడు ఒకటి ఉంటుందంటే సరే ఇట్లా అరే అమ్మ అని నేను రాత్రి ఇంటికి పోయి
వార్డు మెంబర్ అని అయిన వాను ప్రతి ఒక్కరికి ఆలోచన. అప్పుడు మేమే ఆలోచించినాం అప్పుడు.
అయితే ఆలోచించినప్పుడు నేను వెనకకు తిప్పి చూసిన, ఈ అమ్మ ఏ ఇటు రావే
చూడవా ముఖం.
చూడు ముఖం ఎట్లుంది, కోదండరామ్ ముఖం ఎట్లుంది వాడు
అంటే మీరు చెప్పేది ఎంత ఫ్యాక్ట్ ఇక్కడ, నేను కూడా అదే చెప్తున్నా. అంటే
అదే టీజీ వెంకటేషు వాని ముఖం పెండ ముఖం అంది
చూడవా
ఎట్లున్నది సార్ బంగారు ముఖం లాగా, ఈ ముఖమా గిదే.
ఈ ముఖాన్ని అంటావా?
అరే మొన్ననేమో గట్లనే, ఇప్పుడేమో వీడు బండి కుక్క కింద కుక్క అంటున్నాడు, అది కరెక్టా ఇది కరెక్టా అంటే నేనేమనుకున్నా అంటే నిజమే ఉండొచ్చు, ఎందుకంటే సారు ఈ పరిపాలన ఇదంతా చేసే అనుభవం లోపల కొన్ని విషయాలు తెలుస్తాయి. మరి కోదండరాం గురించి మనకేం తెలుసు, తెలంగాణ ఉద్యమంలో నిస్వార్థంగా పనిచేసిన తెలుసు, కానీ ఆయన వెనకాల ఇంత కుట్ర ఉందనే మన సంగతి తెలియదు.
తెలుసు, ఏం తెలుసు, తెలుసు అంతే తెలుసు మనకి, మన తెలియదు.
సరే అని నిజమే అయ్యా కొన్ని రోజులు అమ్మో కానీ ఎట్లయిందంటే కోదండరాము ఫోటో కోసము ఆ తిరుపతి కోదండరామునికి సంబంధించో లేకపోతే ఇంకో కోదండరాము టెంపుల్కి పోతే కూడా ఏమో కానీ ఈయనతో ఫోటో దిగితే ధన్యులమైపోయినటువంటి పరిస్థితుల నుంచి ఎక్కడన్నా పొరపాటున కోదండరాము ఎదురు పడితే అమ్మో వీడెవడు చూసినో ఏ సీసీటీవీ ఫుటేజ్లో వచ్చానో అది ప్రగతి భవన్ పోతే మన పరిస్థితి రేపు ఏందో అన్నటువంటి పరిస్థితుల్లో క్రియేట్ కాదు, కోదండరామును చూస్తే ఉచ్చబోసుకున్నారు జనం.
క్రియేట్ అయినాయి. బాబా బాబా
అంటే సార్ మీకు దండం పెడతాము, నేను కార్డు ఇస్తున్నా, మా పని అయిపోతుంది, ఓ నేను కార్డు ఇస్తున్నా, మర్యాదకి ఇస్తున్నా, దండం పెడతావు, నువ్వు మాత్రం పెళ్ళికి రా.
మీ ఏమడు ఉంటే మా పని అయిపోతుంది ఇక్కడ. వారే అబ్బా ఏం చెప్పారు సార్.
అరే ఇక ఇది చూసి అరే నీ అమ్మ ఇదేంది, అరే ఇంత చెడ్డోడు అయినా అంటే అట్లేం కనిపిస్తలేదు ఇక అని లాస్ట్కు ఇంకా ఘోరం ఏంటంటే అరే ఆయన మీద ఎంక్వైరీలు వేసి కాలేజీకి పోతున్నావా లేదని ప్రభుత్వము అది చేసి ఇది చేసి జీతం కట్ చేసి రకరకాల ఇబ్బందులు అప్పుడు పెడితే ఇక ఆల్ ఆఫ్ సడన్ ఒకడు ఆడోడు మోపోయిండు, ఈడోడు మోపోయిండు. ఏమైనా ఈడేంది ఉద్యమం చేసింది, కాలేజీలో జీతం తీసుకున్నాడు, ఉద్యమంలో తిరుగుడు, వాడు పైసలు వీడి పైసలు ఇస్తే వాడు కారు పెడితే వాడి కార్లా, వీడి కారు ఎక్కితే వీడి కార్లా, ఏముంది ఆడ జీతం తీసుకుంటే తిరిగిండు, నాలుగు ఉపన్యాసాలు చెప్తే చెప్పిండొచ్చు. కానీ ఆయన తెలంగాణకు పీకింది ఏం లేదు. ఆయన నూరయ్యలో ఒక బోడయ్య అనే కాడికి వచ్చింది.
బా బా.